Tollywood cinema ఒక పుస్తకమైతే అందులో Mohan Babu కంటూ ఒక స్పెషల్ పేజీ ఉంటుంది. అసలు తెలుగు సినిమా ప్రస్తావన వస్తే ఆయన పేరు ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. యాభై ఏళ్ల సినీ కెరీర్ లో ఐదు వందలకు పైగా సినిమాలతో టాలీవుడ్ లో ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగాడు. బయట గంభీరంగా ఉండే Mohan Babu తెలిసిన వాళ్లకు కష్టం వచ్చిందంటే క్షణం ఆలోచించకుండా హెల్ప్ చేస్తుంటాడని చాలా మంది ఇండస్ట్రీ వాళ్ళు అంటుంటారు. నటుడుగా, నిర్మాతగా, వ్యాపారవేత్తగా, రాజకీయ నాయకుడిగా, dialogue king, collection king, Padmashri, లెక్కలేనన్ని అవార్డులు. ఇలా Mohan Babu జీవితం ఒక పుస్తకం. అసలు ఒకప్పుడు Mohan Babu సినిమా వస్తుందంటే ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉండే యూఫోరియా అంతా ఇంత కాదు. ఎన్నో వందల హిట్లతో తిరుగులేని అభిమాన గళాన్ని సంపాదించుకున్నాడు. అసలు Mohan Babu అంటేనే ఒక సంచలనం అనే స్థాయి వరకు వెళ్ళాడు. అలాంటి దిగ్విజయమైన విజయ పాత్ర కొనసాగించిన Mohan Babu ఇప్పుడు మాత్రం హాట్ టాపిక్ అయ్యాడు. ఇంట్లో గొడవలు బయటకు వచ్చాయి. ఆస్తుల కోసం ఆయన ఇద్దరు కొడుకులు బయటకు రావడం తీవ్ర చర్చనీయాంశమైంది. అసలు Mohan Babu సంపాదించిన ఆస్తులన్నీ ముగ్గురు బిడ్డలకు ఎంతెంత వాటాలు వస్తాయా అని నెటిజన్లు సోషల్ మీడియాలో దుమ్మురేపుతున్నారు. ఇక Mohan Babu ఆస్తులు వేల కోట్లపైనే ఉన్నాయట. నటుడుగా, నిర్మాతగా, వ్యాపార రంగాల్లో సక్సెస్ఫుల్ గా రాణించి కోట్లు వెనక్కి వేశాడట. ఇక ఆస్తులు ముగ్గురికి సమానంగా పంచుతానని చాలా సందర్భాల్లో చెప్పాడు. ఆయన ఆస్తుల్లో ఎక్కువ వాల్యూ ఉన్న వాటిలో తిరుపతిలో ఉన్న శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఒకటి. పంతొమ్మిది వందల తొంభై రెండులో Mohan Babu స్థాపించిన ఈ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇప్పుడు యూనివర్సిటీ స్థాయికి చేరుకుంది. వేల మంది స్టూడెంట్స్ ఈ విద్యా సంస్థల్లో చదువుకుంటున్నారు. ఇక ఈ విద్యా సంస్థలకు సంబంధించిన పూర్తి బాధ్యతలు Mohan Babu మంచు విష్ణుకు ఇచ్చినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఆయన స్థాపించిన twenty four film factory production సంస్థను కూడా మంచు విష్ణుకే ఇచ్చినట్లు సమాచారం. వీటితో పాటుగా మోహన్ బాబుకు హైదరాబాద్ లో ఖరీదైన బంగ్లాలు, రంగారెడ్డి జిల్లా జల్పల్లిలో ఫామ్ హౌస్ ఉంది. ప్రస్తుతం Mohan Babu అక్కడే ఉంటున్నాడు. ఇవే కాకుండా ఫిల్మ్ నగర్ లో ఓ ఇల్లు, హైదరాబాద్ లో పలు ఫ్లాట్లు ఉన్నాయి. ఇక మంచు లక్ష్మీ ప్రసన్నకు ఫిల్మ్ నగర్ లో ఉన్న ఇల్లుతో పాటు కొన్ని విలువైన ఫ్లాట్లు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక చిన్న కొడుకు మంచు మనోజ్ కు హైదరాబాద్ శివారులో ఒక ఖరీదైన ఫ్లాట్ ఇచ్చాడని, దీంతో పాటుగా పలు ల్యాండ్లు కూడా ఇచ్చినట్లు సమాచారం. అయితే వీళ్ళ ఆస్తుల్లో అత్యంత ప్రధానమైన శ్రీ విద్యాకేతన్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ను అన్న విష్ణుకు ఇవ్వడం మనోజ్ కు నచ్చలేదని తెలుస్తోంది. అక్కడి నుంచి ఆస్తుల మధ్య విభేదాలు తలెత్తినట్లు తెలుస్తోంది. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ ఇదే మెయిన్ రీజన్ అని పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. నిజానికి ఈ గొడవలు గత కొంతకాలంగా నడుస్తున్న పెళ్లి తర్వాత మాత్రం పీక్స్ కి వెళ్లాయని తెలుస్తోంది. అంతేకాదు, manchu manoj సైతం గత కొన్నేళ్లుగా మంచు ఫ్యామిలీకి దూరంగానే ఉంటున్నాడు. ఇప్పుడు వీళ్ళ గొడవలు బయటకు వచ్చాయి. మరి ఈ గొడవలు ఇంకా ఏ స్థాయికి వెళ్తాయో చూడాలి.